అసలు ఆపి ప్రసక్తే లేదు. వందలాది కేసులు కట్టుకున్నారు, ఎప్పుడు లెక్క చేయలేదు. ఈవేళ కూడా మేము ఆగే పరిస్థితులు లేము. మాకు న్యాయం జరగాలి. పోలీసు వారు, మీరు, మా ఎమ్మెల్యే గారు ఏ న్యాయం చేస్తారో, మా ఎమ్మెల్యే గారు లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎందుకు తీశారు, బయట నియోజకవర్గాల్లో ఉన్న ఫ్లెక్స్లు ఎందుకు ఉంచారు? మాకు ఖచ్చితంగా మాకు జవాబు కావాలా, లేకపోతే వదిలే ప్రసక్తే లేదు. కబద్దారు చెప్తున్నాం, కూటమిని కూడా లెక్క చేయమని చెప్తాం, గుర్తుపెట్టుకోండి. బత్తుల బలరామకృష్ణ గారి విషయంలో ఇప్పటి వరకు ఆగాం, ఇక ఆగే ప్రసక్తి లేదు. మేడం, ఒక్క నిమిషం. మేడం గారు వచ్చారు, మా అందరికి
మేడం గారు తెలియదట్టండి, మేడం గారు తెలియదట.
అందరు అమ్మ ఆవిడ మీద చెయ్యేసి నా కొడుకు చెయ్యి నరికెత్త కూడా ఆలోచించమని చెప్తున్నాం.
కారణం నాకు తెలియదు, మాకు తెలుసుంటే ఈ ఇబ్బంది ఉండేది కాదు. ఆ వైస్ ఛాన్సలర్ గారు ఎందుకో మరి ఆ ఫ్లెక్స్ ఎందుకు పెట్టలేదు, పెట్టారు అని అంటున్నారు, పెట్టి తీసారని చెప్పి చెప్తున్నారు. పెట్టింది మరి ఎందుకు తీస్తారో కూడా తెలియదు. ఆవిడకి ఏమైనా పైనుంచి ఆదేశాలు ఉన్నాయేమో కూడా నాకు తెలియదు. కానీ పెట్టారు, పెట్టిన ఫ్లెక్స్ తీసారు అని చెప్తున్నారు. కానీ అందరు ఎమ్మెల్యేలు ఉన్నాయి, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఎమ్మెల్యేలు కూడా ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, అధికారులు ఉన్నాయి, అందరే ఉన్నాయి. ఎందుకు పెట్టలేదు అనేది జన సైనికులు కొంత బాధపడ్డ విషయం వాస్తవంగానే అందరినీ సముదాయించాం. ఆ సముదాయించే క్రమంలో బత్తుల వెంకటలక్ష్మి గారిని వీసీ పిఏ తోశారు. ఈ వైస్ ఛాన్సలర్ గారు పిఏ తోయడం వల్ల కొంచెం జన సైనికుల్లో వీర మహిళల్లో కొంచెం ఉద్రిక్తత అనేది ఏర్పడింది. కానీ అంతా సముదాయించాము. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి త్యాగాలు చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా నేను కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి ఎన్ని అవమానాలు వచ్చినా తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నా భార్యను తోసిన, బత్తుల వెంకటలక్ష్మి గారిని ఇబ్బంది పెట్టినా, నాకు ఫ్లెక్స్లు పెట్టకపోయినా ఇవన్నీ పెద్ద ఇష్యూలు కాదు. రాజానగరం నియోజకవర్గ ప్రజలకి మేము ఇచ్చిన హామీలు సక్రమంగా నెరవేర్తించడం ఒక్కటే మేము ఎజెండాగా పనిచేస్తున్నాం తప్ప ఎలాంటివన్నీ కాదు. జన సైనికులు కాస్త అంత ఏంటంటే వాళ్ళ నాయకురాలు బత్తుల వెంకటలక్ష్మి గారిని ఒక వీసీపీఏ అయ్యింది అతను తోయడం వల్ల కొంచెం బాధ కలిగిన మాట వాస్తవం. కానీ దాన్ని కూడా మేము ఏం పరిగణలో తీసుకోము. ప్రజా సంక్షేమమే ముఖ్యంగా లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. Thank you. దీన్ని ఏమి ఇష్యూ చేయొద్దండి. పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో పనిచేస్తున్నాం కాబట్టి అంత ధర్మబద్ధంగా ఉంటాం. ఏదో కుర్రాళ్ళ ఉద్రిక్తత ఏర్పడినప్పటికీ కూడా మళ్ళీ సముదాయించాం. నా మాట వింటారు, పైన పవన్ కళ్యాణ్ గారి మాట ఇంకా శాసనంగా ఉంటారు కాబట్టి మా వాళ్ళు ఎక్కడ కూడా ఎలాంటి తప్పులు చేయరు, పొరపాట్లు చేయరు. ఏదో కొంచెం ఉద్రిక్తత వస్తాం మాత్రం వస్తుంది. ఎందుకంటే అందరూ ఉన్నాయి, అసలు ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళు కూడా ఫ్లెక్స్లు ఉన్నాయి. మా ఎమ్మెల్యే ఎందుకు లేదు, స్థానిక ఎమ్మెల్యే లేదని ప్రశ్నించడం మాత్రం వాళ్ళు కరెక్ట్. కానీ పెట్టింది తీసారని కూడా కొంతమంది చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కూడా నాకు తెలియదు. ముఖ్యంగా ఏంటంటే బత్తుల వెంకటలక్ష్మి గారు తోసినందుకు కాస్త
సార్ ఎందుకు తీసారో అడిగే తెలుసుకున్న ప్రయత్నం చేశారు సార్?
చేశాం కానీ వాళ్ళు ఎవరో స్పందించట్లేదు, దేనికి కూడా స్పందించట్లేదు. తిరిగి మళ్ళీ వాళ్ళు ఏదో మేమేదో లోపల ఫ్లెక్స్లు కట్టాము అన్నట్టుగా చెప్తున్నారు. మేమెవరు ఫ్లెక్స్లు, మా ఎక్కడెక్కడో ఫ్లెక్స్ కూడా లేదు.
సార్ మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా టీడీపీ నాయకులు ఎయిర్పోర్ట్ లో ఏదైతే అదే తరహాలో ఇక్కడ
అది వాళ్ళ నాకు సంబంధం లేని విషయం.